ఎంత పడింది?
Twenty three. ఇదిగో.
Twenty three. ఏం ఫిష్ తీసుకున్నావు? సిల్వర్ పాంఫ్రెట్ బరకుడా అంటే
బారాకూడా లాంగ్
లాంగ్ ఫిష్ ఇదేనా?
తీసాడు అది.
ఓకే, ఫిష్ తీసుకోవడానికి వచ్చామండి. మేము మొన్న ఫిష్ మార్కెట్ లో తీసుకున్నాము. ఇప్పుడు ఇది లూలు, లూలులో తీసుకున్నాం ఫిష్ మార్కెట్ ఫిష్. చూడండి ఇక్కడ మిల్క్ ఫిష్ అంట. Milk fish different different names. ఇక్కడ డోవెస్ small and sea bass, sea bass. మొన్న మా ఆయన దసరాలో చెప్పాడు సీ బాస్ అని. ఏంటి తెలుగులో ఏమంటారు?
పండుకప్ప, పండుకప్ప,
పండు గొప్పనా?
సీ బ్రీమ్ పండుకప్ప
సీ బాస్
బాగుంటుంది. సేమ్ లైక్ రెండు సాల్మాన్ లా ఉంటుంది టేస్ట్.
తిలపియా ఫిష్ పేర్లు కూడా చదవట్లేదండి. ఇక్కడ అరేబియన్ సీ బాస్ అంట. అరేబియన్ సీ బాస్ అంటే ఇక్కడే అవుతుందేమో తెలియట్లేదు.
ఇష్టం
Okay, tuna fish, tuna fish, tuna fish, tuna fish. Okay, king fish, king fish, king fish, salmon. సరే,
రొయ్యలు పీతలు, రొయ్యలు పీతలు.
రొయ్యలు పీతలు ఎవరైనా ఈరోజు కర్రీ? ఎవ ఎవరైనా ఈరోజు కర్రీ?
నవీన
నువ్వు నేను చేస్తే నువ్వు తింటావా లేకపోతే ఉంటావా పోతావా?
ఒకటి రెండు సార్లు తప్పు చేస్తావు, రెండు పడతాయి, మూడోసారి రైట్ చేస్తావు.
నేను చెయ్య, అస్సలు చెయ్య, అసలు పులుసు చెయ్య.
పులుసే కదా, ఏం చేయదు.
ఆ లొట్టలు వేసుకుని తింటావు. ఏమో ఏమి చేయక నాకు ఏమన్నా చేస్తే లొట్టలు వేసుకుని తింటావు.
ఏమన్నా తింటావా?
ముడ్డిగాడు ఏం చేస్తున్నాడు? మా తల్లి ఏం చేస్తున్నా?
అది పడుతుంది, అయితే పడుతుంది.
ఓకే, మళ్ళీ వర్క్ ఉందండి. మళ్ళీ వర్క్ వెళ్ళి వర్క్ చేసుకోవాలి, ఫిష్ కర్రీ వండుకోవాలి, తినాలి.
కావాలా జిలేబీ?
Sweets
Two hundred grams. Give me some taste.
Jalebi మా ఆయన ఫేవరెట్. జిలేబీ అంటే చాలా తినేస్తాడు, అట్లే మింగేస్తాడు. స్వీట్స్ స్వీట్స్ అంటే తినేస్తాడు. ఇంకా ఎంత jalebi?
Two point five zero hundred grams.
Three two point five zero hundred grams అంటే మన ఇండియాలో మన ఇండియా అమౌంట్ ఎంత?
డెబ్బై ఐదు.
అంటండి జిలేబీ. టేస్ట్ చేసాడు, ఎలా ఉంది జిలేబీ? ఏంటో ఎక్స్ప్రెషన్ ఎలా ఉందండి?
పుల్లగా.
పుల్ల అయితే ఇచ్చేసాయి నాకు. ప్లీజ్ ఇగ్నోర్ my voice, నాకు కోల్డ్ ఉంది. మళ్ళీ స్వీట్లే తీసుకుంటున్నాడు మా ఆయన. మళ్ళీ తినాలంటే మళ్ళీ కోల్డ్ వస్తుంది.
తినకు. Who ask to eat?
తీసుకున్నాక తీసుకున్నాక తినకపోతే ఎలా అండి?
Who ask to eat first? నువ్వు వర్క్ చేసుకుంటావా?
టూ ఫిఫ్టీ దిరం అంట. అంటే మనకి సేమ్ ఇంకా ఎయిటీ ఏమో వస్తుంది కదా ఆనియన్ పకోడా అంటే.
మళ్ళీ అనాలి.